స్వామిగా వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడు కాదు కాదు, వీరదాసుడా, నేటి రాత్రి అంతయు వల్లకాటి ఎందు కావలియుండి ఉదయమున నే ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కొండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్మరి సురభాండము నాకు ఇప్పించినాడు. అఘో సురభాండమా, నీవు కడుంగడు పూజ్యురాలవు. కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తి చే విశ్వంభరాదేవికి ఆస్థానం బగుమదీయ భుజపీఠిపై ఇట్లు అధిష్ఠించి ఉన్నాను. ఇక త్వరపడి శ్మశాన వాటికే పోయేదను. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతం గుడ్డివాండ్రను చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్లలోపలి నిధానమునెత్త అరుగు దొంగలకు సిద్ధాంజనంబో మగలల్ ఊరు కనిచ్చి తెగి అంటుగాటకై తారాడు కొలటల తాటు కట్టే. అలవాక అలవాక నలంటి బిడ్డలల్ బట్టి వేనాడు పాదుకోకములకు పాదుకోకములకు పాడి పంట మసనంబులోన ఇంధసనారు శాకిని ఢాకిని తటుల చుట్టాల సురభి రేలతాంగికి రేలతాంగికి నల్లని మేని ముసుగు కమల దండంబునకు నెల్ల కంగూత సత్య విద్రోహి హృదయ సత్య విజదోడు కటి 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 నెలవే దిట్టజములందు. ఇక త్వరపడి శ్మశాన వాటికకే పోయి.
ఓ ఈ శ్మశానమందు ఎత్తడు చూచినను కాబో బ్రహ్మరాక్షస సమూహం ఇది ఘోషించుతుండే ఘోషించుతుండే రుక్కుల కమల్లో కాబోలు కాబోలు వీరు విగత జీవ బాంధవులు అగలుచుండిరి మహత్తారవముల్లా. వారు తక్కని భూత మాంత్రికుల్యమకుచుండిరి కపాలముల కొరకు. అతి పిశాచి బాంధవ శ్రేణి అలలంపు కంపంపు వంటి సాగే చెట్లుతున్నవి కావాలు పుట్టులలోన కాల్చదగని శవాల చండాల యష్టి యథ మని రవము జేయసగుతుండే దిక్కులన్నింట మారుమోద చిత్తరిల్లా. ఎవరచ్చట? అహో ఎవరు వారు? కాటి సుంకప్పు చెల్లింపకయ, కాటి సుంకప్పు చెల్లింపకయ శమా మసనమున కాల్చరే కదా, మసనమున కాల్చరే మనుజులారా, కాపులేదనుకుంటిరేమో పరుళ్ళు, కాపులేదనుకుంటిరేమో పరుళ్ళు, లలిత కుమారి ఈ వీరను. అయ్యో, ఎంత పొరబడి తిని, ఎంత పొరబడి తిని, సగము కాలుచు బరువు లేక నిట్టలిను పైకి లేచిన ఈ శవమును చూచి ప్రాణిగా భావించి తిని. అయ్యో అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలింగులిపిడిది, ఎంత జాలింగులిపిడిది. మాయామేయ జగన్వె నిత్యమని సంభావించి ఈ దేహము మాయామేయ జగం నిత్యము నిత్యము నిత్యమని సంభావించి మోహమున ఈ కళేబరము బ్రతికి ఉన్నంత వరకు నా ఇల్లాలని, నా కుమారుడని ప్రాణం పొంగునందాక ఎంతో అల్లాడిన అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందున్ కట్టెలన్ కాలుచో, ఇప్పుడిందున్ కట్టెలన్ కాలుచో, ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడై రాదు తప్పింపగన్. ఇది విచిత్రమైన ప్రకృతి, మహా విచిత్రమైన ప్రకృతి. ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలి, ఈ శ్మశాన స్థలి కన్నులు వచ్చిన మందభాగ్యులు ఒక్కడు ఒక్కడు ఒకడైనను లేచినారు.
అయ్యో ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబు ఏ తల్లు నల్లాడిరో. ఏ తల్లు అల్లాడి అల్లాడి అల్లాడిరో, కన్నీటమ్మడి కాగిపోయినవి, కన్నీటమ్మడి కాగిపోయినవి నిక్కం విందు పాషాణము.